Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు Pesarapappu kondapindikoora, దీన్నే తెలగపిండి కూర అని కూడా అంటారండి. ఇది మీకు లాస్ట్ వీడియోలో హార్వెస్టింగ్ చూపించాను నేను. పువ్వు లేత పువ్వు అయితే వేసేసుకోవచ్చండి. ఆకాకు కట్ చేసుకోవాలి, కొమ్మలు తీసేయాలి. దీన్ని కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని 2-3 టైమ్స్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 60 గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నానండి. దీన్ని నేను కడిగి నానబెట్టుకున్నాను. ఇది నానితే త్వరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెసరపప్పును పెట్టేసుకొని పొయ్యి మీద ఒక పొంగు రానివ్వనవసరం లేదండి. పెసరపప్పు ఆకు రెండు కూడా ఒకసారి నేను వేసేసుకుంటున్నాను. అంటే పప్పు ఉడికిన తర్వాత ఆకు వేయడం కాదు, రెండు కూడా ఒకసారి వేసేసుకోవచ్చు. పెసరపప్పు మరీ పేస్ట్లా అయిపోతే బాగోదనమాట, అందుకని ఆకుతో పాటు వేసేస్తున్నాను. పెసరపప్పులో కడిగిన ఆకు వేసేసి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసాను. ఉప్పు అయితే ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే పప్పు ఉడకాలి కదా, అందుకని ఉప్పు వేయట్లేదు నేను. ఇలా పచ్చిమిర్చి, పసుపు, ఈ తెలగపిండి కూర వేసేసి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇది కుక్కర్లో పెట్టుకుంటే కనుక మనకి వాటర్ సరిపోతుంది, కానీ నార్మల్గా కుక్కర్లో పెట్టకుండా ఉడికించుకుంటున్నందుకు ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వాటర్ పడుతుంది కదా, లేకపోతే అడుగంటేస్తుంది. అదే కుక్కర్లో పెడితే మీకు ఈ వాటర్ చాలు. నేను స్టార్టింగ్ కొంచెం మంట హై పెట్టుకొని అది బాయిల్ అయిపోయాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడికించుకుంటున్నానండి. చూడండి ఇలా అనమాట. నేను మధ్యలో ఒకసారి చూస్తున్నాను, ఇంకొంచెం వాటర్ పడుతుంది. నాకైతే గట్టి పప్పులా కాదు, కొంచెం లూజ్గా ఉండాలి, అందుకని వాటర్ ఇంకా వేసాను. ఇంకొంచెం 5 మినిట్స్ ఉడికించుకోవాలండి దీన్ని. 5 మినిట్స్ ఉడికిన తర్వాతే చక్కగా ఇలా పలుకుగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసేసుకోవాలండి. పెసరపప్పు మెత్తగా ఉడికితే అస్సలు బాగుండదు అనమాట. చూడండి, ఇలా పలుకుగా ఉంటే సరిపోతుందనమాట. ఆకు కూడా ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మనం చేత్తో మెదిపితే తెలిసిపోతుంది. అలానే వాటర్ కూడా చూడండి, కొంచెం దగ్గరగా అవ్వాలి. ఇంకా దగ్గరగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోండి. నాకైతే ఇంకొంచెం దగ్గరగా అవ్వాలి, వాటర్ కొంచెం ఉంది, ఎక్కువగా ఉంది కదా. ఇదంతా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ ఉడికించానండి. ఇప్పుడైతే చూసారు కదా, ఇది కరెక్ట్గా మెత్తగా కూడా అయిపోదండి పెసరపప్పు. అందుకనే ఆకు పెసరపప్పు రెండు కూడా ఒకసారి పెట్టేసుకుంటే కరెక్ట్గా కన్సిస్టెన్సీ చక్కగా ఉంటుందన్నమాట. అదే ఫస్ట్ పప్పు ఉడికిన తర్వాత ఆకు వేస్తే ఇంకా మెత్తగా అయిపోయి అడుగంటుతూ ఉంటుంది అనమాట ఈ పెసరపప్పు. అందుకని ఇలాగ నేను చెప్పిన పద్ధతిలో వండుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. నేను పోపు పెట్టుకుంటున్నాను. ఒక బాండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసాను.
ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. అలానే 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు. మీకు కావాలంటే వెల్లుల్లి రేకలు వేసుకోవచ్చు. స్టార్టింగ్లో ఆయిల్ వేసిన వెంటనే వెల్లుల్లి రేకలు వేస్తే మంచి బాగుంటుంది పోపు అనేది. నేనైతే ఇక్కడ వేయట్లేదు, కావాలంటే ఇక్కడ ఇంగు కూడా వేసుకోవచ్చు, నేను అది కూడా వేయట్లేదు. సో ఈ పోపు వేసుకోవాలి. ఎంత బాగుందంటే చాలా బాగుందండి. నేను వెల్లుల్లి ఇంగు వేయకపోయినా సరే చాలా టేస్ట్గా అనిపించింది నాకు. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆకుకూర చాలా ఈజీగా అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మనకు బయట ఎక్కడైనా నేను లాస్ట్ వీడియోలో మీకు చూపించాను, ఒకసారి ఆ వీడియో చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సేమ్ అటువంటి ఆకు మీకు ఎక్కడ దొరికినా తెచ్చుకొని ఆ కుండీలో అలా వేసేయండి. దానికి అసలు ఏ సేవ చేయనవసరం లేదు, జస్ట్ వాటర్ పోస్తే చాలు, చక్కగా వస్తుంది ఆకు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.